సాటర్డే కదండి, మొత్తం దేవుని పటాలని శుభ్రం చేద్దామని చెప్పి ఇలా పెట్టుకున్నా. ఒక క్లాత్ ఉతికినదేనండి ఇది. క్లాత్ వేసుకొని దీని మీద పటాలన్నీ పెట్టేసుకున్న, విగ్రహాలు పటాలు ఇలా నీళ్లు పెట్టేసుకొని ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకొని తుడుచుకొని బట్ట పెట్టి గంధము కుంకుమ, ఇది జవ్వాది, ఇది కూడా వేస్తాను గంధంలో బొట్లు పెట్టడానికి. శనివారం శనివారం ఇలా శుభ్రపరచుకుంటా. ఫస్ట్ అయితే తుడుచుకొని నీట్గా పటాలు పెట్టి బొట్ట అది పెట్టేసుకుంటా. నీట్గా తుడిచిపెట్టేసుకున్నా పటాలన్నిటినీ కూడా. అలాగే అన్నపూర్ణాదేవిని పెట్టిన ప్లేట్స్, అలాగే కాయిన్స్, వక్కలు, పటాలన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న. ఈ వాటర్ని వచ్చి ఏదైనా మొక్కకి పోద్దాం. ఊరికే పారబోయకుండా మనకి మొక్కలకి మొక్కలు ఉంటే మొక్కలకి పోసేయచ్చు. ఫైనల్గా మన దేవుని మందిరం చూసారా, పటాలు నీట్గా క్లీన్ చేసుకొని గంధం బొట్లతో అలంకరించుకున్న తర్వాత ఈ విధంగా న్యూస్ పేపర్లు అంటించేసుకొని నీట్గా పెట్టేసుకున్నాం. పూజ చేసుకునేటప్పుడు చక్కగా పుష్పాలంకరణ చేసుకొని దీపాలు కూడా కడిగి పెట్టేసుకొని చక్కగా మనశాంతిగా దీపారాధన చేసుకోవడమే. అన్నపూర్ణాదేవికి ధాన్యం ఏదైనా కానీ అమ్మవారు ఇచ్చిన అనుగ్రహమే కాబట్టి ఇవి పచ్చిశనగపప్పుతో అమ్మవారికి ఈసారి అలంకరణ చేస్తా. ఎప్పుడు బియ్యం పోసేదాన్ని, ఈసారి పచ్చిశనగపప్పు పోసా. విఘ్నేశ్వరుడు, శివపార్వతులు వాళ్ళ కొడుకు కదా, ఆయన భద్రంగా ఉండాలని చెప్పి తల్లిదండ్రుల పక్కనే పెట్టేశా. చూడండి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, మన చిన్ని మహాలక్ష్మీదేవి. అమ్మవారికి వక్కలు, యాలకులు వాటితోటి అలంకరణ చేశా. అలాగే లక్ష్మీ గవ్వలు. ఈ తల్లి జోగులాంబ తల్లి. జై హనుమాన్. హనుమాన్ లేకపోతే మనకు ధైర్యం అనేదే ఉండదు. షిరిడి సాయినాథుడు, అయోధ్య బాలరాముడు, అయోధ్యలోనే ఆంజనేయ స్వామి, శ్రీ హనుమాన్, రాధాకృష్ణులు. ఈ లక్ష్మీదేవి విగ్రహం వచ్చి నేను గోల్డెన్ టెంపుల్ శ్రీపురం ఉంది కదా తిరుపతి దగ్గర, అక్కడ తీసుకున్నా.
ఇవన్నీ కాశీలో తీసుకున్నవే. శ్రీరామ్ పరివార్, గణేశుడు, శ్రీ యంత్రం శుభ్రం చేసుకొని నీట్గా పెట్టేసుకొని, అలాగే మన తల్లి బంగారు తల్లి ఎల్లమ్మ తల్లి దండం పెట్టేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీదేవి, గౌరీదేవి ఈ విధంగా నీట్గా రెడీ చేసుకున్నాను. పూజ చేసుకునేటప్పుడు పూలతో అలంకరించుకుని దీపారాధన చేసుకొని చూపించేస్తాను. అందరి దేవతల అనుగ్రహం మన పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరు కూడా నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి. సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మంచి మంచి కామెంట్లు పెట్టండి. అమ్మవారి అనుగ్రహం పొందండి.